యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. భూమి బద్దలైపోవును అని దేవుని వాక్యం ఉంటుంది. భూమి తన స్థానం తప్పునని దేవుని వాక్యం ఉంటుంది. మరి నిన్నటి దినమున ఒక వార్తలు చూసినట్టయితే కనుక ఆ వార్తలు ఏమున్నదంటే 190 అడుగుల ఎత్తు గ్రహ శకలం మరి భూమిపైకి దూసుకొస్తుంది. అది కూడా 41,000 కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుంది భూమిపైకి. వాళ్ళు భూమిని తాకితే కనుక భూమి బద్దలైపోతుంది అని వార్తలో మరి చూడటం జరిగింది. కాబట్టి తెలుసుకోండి, దేవుని వాక్యంలో మనం ఉన్న ప్రవచనాలు అన్నీ కూడా నెరవేరిపోతాయి. ఇది పూర్తిగా అంత్య దినాలు మనం ఉంటున్నాము. భూమి మరి ముగింపు కాలంలో మనం ఉంటున్నాం. అనేక సార్లు చెప్తున్నాను, భూమి ముగింపు దినాల్లో మనం ఉంటున్నాము, భూమి అంతమైపోయే దినాలు మనం ఉంటున్నామని చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండాలి, ఆత్మలో పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. దేవుని దగ్గర మీ పాపాలను ఒప్పుకుని విడిచిపెడితే దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. అప్పుడు మీలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తాడు. ఒకవేళ ఏదైనా పాపం నిలిచి ఉంటే కనుక పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసించడం కష్టము. కాబట్టి ప్రతి పాపం ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, వాటిని విడిచిపెట్టాలి పాప నిమిత్తం. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసించి మిమ్మల్ని నడిపిస్తాడు. మరి పరలోక రాజ్యానికి మీరు వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి ఇవన్నీ తలుచుకుంటే కనుక భూమి జరగబోయే సంగతులు అన్నీ తెలుసు. వీటన్ని గురించి నాకు భూమి ఎప్పుడు అంతమవుతుందో ఇవన్నీ కూడా తెలుసు. ఇవన్నీ తెలుసు నాకు అసలు ఆ దినము ఆ గడి ఎట్లా ఉంటుందని మరి అనిపిస్తుంది. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, మహాశ్రమ దినము, మహాశ్రమ దినము అని దేవుని వాక్యం ఉంది. మహాశ్రమ దినం అంటే గాఢంధకారం ఉంటుంది అని దేవుని వాక్యం ఉంటుంది. మరి ఆ అదే మహాశ్రమ దినం ఎప్పుడు వస్తుందంటే, భూమి ఎప్పుడైతే తన స్థానం తప్పుతుందో అప్పుడే మహాశ్రమ దినం ప్రారంభమవుతుంది. అది ఇక ముందు ఉండదు, ఇంతకు ముందు లేదని కూడా దేవుని వాక్యం ఉంటుంది. మరొక్కసారిగా భూమి తన స్థానం తప్పినప్పుడు కొన్ని వందల కోట్ల మంది భూమి మీద వాళ్ళు చనిపోతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. చనిపోవటమే కాదు, ఆ తర్వాత బతికున్న వాళ్ళు మరి ఆ యొక్క వాసన తట్టుకోలేరు. 6 నెలల వరకు శవాల వాసన వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మనిషి అక్కడ జీవించడానికి చాలా కష్టపడతాడు. మరి ప్రస్తుతం గాజా కన్నా భయంకరమైన 1000 రెట్లు భయంకరంగా ఉండవచ్చు. గాజాలో అయితే రాత్రి పగలు ఉంది, కానీ ఆ సమయంలో రాత్రి పగలు అనేది ఉండదు, పూర్తి గాఢంధకారమే ఉంటుంది. అటు తర్వాత మరి దేవుడు మరి రెండో రకాల మరి వస్తుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఇవి జరగబోయే సంగతులు ఈ విధంగా ఉంటే వాక్యాన్ని బాగా ధ్యానం చేయండి, ప్రార్థన చేసుకోండి, పశ్చాత్తాపడండి, దేవునికి ఇష్టమైన జీవితం జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.